అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే ఎందుకు చనిపోయారో కూడా తెలియకపోవటం చాలా దారుణం సూర్య. నువ్వే అన్నయ్యవని తెలిసినా ఎవరికీ చెప్పుకోలేక తనలో తనే మదన పడుతుంది స్నేహ. ఇది ఇంకా దారుణం. స్నేహకి నేనెవరో తెలియడమే కాదు తారా, నేనే సూర్యాబాయ్ అన్న విషయం కూడా తెలిసిపోయింది. ఏంటి? అవును, నిజానికి ఈరోజు నేను ఆదిత్య ట్రాప్లో చిక్కుకోకుండా తప్పించుకోవడానికి కారణం స్నేహనే. కార్ డ్రైవ్ చేస్తూ ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు సూర్య. సూర్య, విషయం ఏంటో నాకు పూర్తిగా తెలీదు, కానీ ఆదిత్య నిన్ను పట్టుకోవడానికి ఏదో ట్రాప్ సిద్ధం చేస్తున్నాడు. దయచేసి నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళొద్దు. తార ఆశ్చర్యంగా చూస్తుంది. తను ఫోన్ చేసి చెప్పబట్టే నేను అక్కడికి వెళ్లకుండా ఆగిపోయాను. అంటే తను నీకు హెల్ప్ చేస్తుందా సూర్య? అవును, కానీ నాకు ఇష్టం లేదు. నా వల్ల తను ఇబ్బందుల్లో పడకూడదు అంటే తను నాకు దూరంగానే ఉండాలి. అదే నిజమే. అసలే తను కడుపుతో ఉంది. ఇలాంటి టైంలో తనని టెన్షన్ పెట్టడం మంచిది కాదు సూర్య. అందుకే ఆ రంగారావుని కూడా ఏమీ చేయలేకపోయాను తారా. ఎక్కడ నేను ఓడిపోతానో అని భయంగా ఉంది. ఎక్కడ నా వాళ్ళ చావుకి కారణమైన వాణ్ణి పట్టుకోలేనేమో అని భయంగా ఉంది. బాధపడకు సూర్య, నిన్నింతవరకు నడిపించిన ఆ దేవుడు నీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడు. లేదు తారా, పద్దెనిమిదేళ్లుగా నేను వాడి కోసం వెతకని ప్లేస్ లేదు, అడగని మనిషి లేడు. నిజానికి ఈ మాఫియాలోకి వచ్చింది కూడా వాణ్ణి పట్టుకోవాలని పంతంతోనే. కానీ ఎంత ప్రయత్నించినా వాడి గురించి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోలేకపోయాను. చివరికి రంగారావు ఆచూకీ తెలుసుకుని ఆయన ద్వారా నిజం తెలుసుకుందామని వెళ్తే అక్కడ కూడా నేనేమీ చేయలేకపోయాను. కానీ నీ చెల్లెలు బ్రతికే ఉందన్న విషయం నీకు తెలిసింది. అది మంచే కదా సూర్య. నీ చెల్లెలు నిన్ను చేరిందంటే నీ కుటుంబాన్ని నీకు దూరం చేసిన వాడు కూడా నీకు దగ్గరలోనే ఉన్నాడని అర్థం. ఖచ్చితంగా వాడు దొరుకుతాడు, నమ్మకం ఉంచు సూర్య ఆ దేవుడి మీద అంటూ అతని భుజం మీద తలవాల్చింది. అంతలోనే సూర్య ఫోన్ రింగ్ అయింది. ఫోన్ లిఫ్ట్ చేశాడు. Surya, are you safe? Yeah sir, I'm safe. Thank God. Sorry Surya, ఇదంతా ఆ ఆదిత్య వేసిన ప్లాన్ అని నాకిప్పుడే తెలిసింది. డ్రగ్ డీలర్ని పట్టుకుని డ్రగ్స్ షిప్ ద్వారా ముంబైకి చేరుతున్నాయని అందరినీ నమ్మించాడు. It's okay sir. కానీ నువ్వెలా తప్పించుకోగలిగావు? నువ్వు అక్కడికి వెళ్ళలేదా? అంటే నీకు విషయం ఎలా తెలిసింది? నా సోర్సెస్ నాకుంటాయి సార్, you don't worry, నేను చూసుకుంటాను. ఓకే సూర్య, టేక్ కేర్ అంటూ ఫోన్ కట్ చేశాడు. సూర్య ఆలోచిస్తూ పక్కకి చూసేసరికి తార అతన్ని పట్టుకొని నిద్రపోతూ కనిపించింది. తనని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబట్టి పక్కనే పడుకున్నాడు.
దారి తెలియని గమ్యంలా తయారైంది అతని లైఫ్. లైఫ్లో ఎలాంటి రిలేషన్స్కి చోటు ఇవ్వకూడదు అనుకున్నాడు. కానీ అమ్మ, స్నేహితులతో పాటు ప్రాణంగా ప్రేమించే భార్య అందరూ అతని జీవితంలో భాగమైపోయారు. ఆలోచనలతోనే నిద్రలోకి జారుకున్నాడు. గుడ్ మార్నింగ్ స్వీటీ అంటూ తన పక్కనే కూర్చున్నాడు ఆదిత్య. నవ్వుతూ తను కూడా గుడ్ మార్నింగ్ చెప్పింది. సారీ, నైట్ నా కోసం వెయిట్ చేశావా? పని మీద వెళ్ళానురా. లేదులే, నిద్రపోయాను. గుడ్, నా కోసం ఎదురు చూడకుండా హ్యాపీగా నిద్రపో, అప్పుడే మన బేబీ హెల్దీగా ఉంటుంది. స్నేహ నవ్వుతూ అతని గుండెల మీద వాలింది. అంతలోనే ఆదిత్య ఫోన్ రింగ్ అయ్యేసరికి తన తలనిమురుతోనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో, ఏంటి నిజమా? ఇన్ఫర్మేషన్ కరెక్టే కదా? ఓకే ఓకే, మన టీం అంతటిని అలర్ట్ చేయి. ఎయిర్పోర్ట్స్లో మన వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండమను. ఓకే, నేను బయలుదేరుతున్నాను అంటూ పైకి లేచాడు. మళ్ళీ ఎక్కడికి ఆదిత్య? పనుంది స్నేహ. అదేంటో నాకు చెప్పకూడదా? ఏంటి ఎప్పుడూ లేనిది నా పని మీద దృష్టి పెడుతున్నావు అని డ్రెస్ మార్చుకుంటూనే అడిగాడు. అదేం లేదు, ఊరికే తెలుసుకుందామని. ఏం లేదు, చాలా ఏళ్ల కిందట ఒక క్రిమినల్ అబ్స్కాండ్ అయ్యాడు. అతను ఇండియాకి వస్తున్నట్టు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అందింది. అతన్ని పట్టుకోవడానికి డిపార్ట్మెంట్ మొత్తం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ నిజమై వాడు దొరికితే డిపార్ట్మెంట్లో నీ మొగుడు హీరో అయిపోతాడు. ఎవరతను? జేపీ అని జయప్రకాష్ పట్వారి. నిజానికి సూర్యాబాయిని తయారు చేసింది వాడే అని డిపార్ట్మెంట్లో ఒక టాక్. వీడు దొరికితే ఆ సూర్యాబాయిని కూడా ఈజీగా పట్టుకోవచ్చు. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే పక్క గదిలో ఉన్న తాతయ్య గదిలో నుంచి చప్పుడు వినిపించింది. దాంతో ఇద్దరూ కంగారుగా ఆ గదిలోకి పరుగు పెట్టారు. సిద్ధు కూడా వచ్చాడు. నర్స్ ఆయన్ని పట్టుకొని మెల్లగా మంచం ఎక్కిస్తుంటే ఆదిత్య సిద్ధు ఆయన్ని పట్టుకొని పడుకోబెట్టారు. ఏమైంది అంటూ నర్స్ని చూసి అడిగాడు. తెలీదండి, నేను మందులు వేద్దామని చూస్తున్నాను, ఇంతలో ఆయన కింద పడిపోయారు. జే జే అంటూ ఆయన ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటే ఆదిత్య ఆయన్ని శాంతపరిచి మందులు వేసి పడుకోబెట్టాడు. రిలాక్స్ తాతయ్య, ఆయన ఏదో చెప్పాలనుకుంటున్నారు బావా. అవును, కానీ ఎక్కువ స్ట్రెస్ ఇవ్వటం మంచిది కాదు, అందుకే నిద్రపోతే అంతా సర్దుకుంటుందిలే. సిద్ధు, నాకు కొంచెం పనుంది. స్నేహకి ఇవాళ డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, నువ్వు తీసుకువెళ్తావా? సరే బావా, నేను తీసుకువెళ్తాలే, నువ్వు వెళ్ళు. ఓకే స్నేహ, టేక్ కేర్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదిత్య. సిద్ధు స్నేహ హాస్పిటల్కి బయలుదేరారు. హాస్పిటల్కి ఎందుకు తీసుకువచ్చావుతారా? చెప్తానుండు అంటూ బయట నిలబట్టి ఎవరి కోసమో వెతుకుతుంది తార.
ఎవరిని వెతుకుతున్నావు? కాసేపు ఆగవయ్యా మొగట అంటూ అలానే చూస్తుంది. ఇంతలో సిద్ధు స్నేహ కార్ దిగి రావడం గమనించి సూర్య షాక్ అయి తార వైపు చూశాడు. ఏయ్ వీళ్ళేంటిక్కడ? సిద్ధు గారికి ఫోన్ చేసి స్నేహ ఎలా ఉంది అని అడిగాను. హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పారు. అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇప్పుడు అవసరమా? అమ్మా నాన్న లేరు సూర్య, నువ్వుండి కూడా పట్టించుకోకపోతే ఎలా? కానీ నువ్వేం మాట్లాడకు పద అంటూ వాళ్ళకి ఎదురెళ్ళింది తార. హేయ్ తారా, మీరేంటిక్కడ? లేదు, నాకు కొంచెం బాగోకపోతే సూర్య హాస్పిటల్కి తీసుకొచ్చాడు. ఇక్కడ మీరు కనిపించేసరికి మంచిదైంది. స్నేహకి ఈరోజు స్కాన్ తీస్తాను అన్నారు. ఆదిత్య పని మీద వెళ్ళాడు. నువ్వు తనని తీసుకువెళ్ళగలవా తారా? అయ్యో దాన్నేముంది, రండి స్నేహ అంటూ తన చేయి పట్టుకుని తీసుకువెళ్ళింది. తనే దగ్గరుండి చెకప్ చేయించి స్కానింగ్ కూడా పూర్తి చేయించింది. డాక్టర్ రిపోర్ట్స్ చెక్ చేసి అంతా బాగుందని చెప్పేసరికి ఇద్దరూ సంతోషంగా బయటికి వచ్చారు. ఏమన్నారు అంటూ సూర్య సిద్ధు ఒకేసారి అడిగారు. అంతా బాగుంది సిద్ధు గారు, కంగారు పడకండి, పదండి మా ఇంటికి వెళ్దాం. ఇప్పుడెందుకు తారా? పర్లేదు, మేము ఇంటికి వెళ్తాం. ఏం పర్లేదు, మీరింటికి వెళ్ళేసరికి చాలా ఆలస్యం అవుతుంది. స్నేహకి ఆకలి వేస్తుంది కదా, మా ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళండి. అది కాదు తారా, ఇంకేం మాట్లాడకండి, రండి అంటూ స్నేహ చేయి పట్టుకుని తీసుకువెళ్తుంటే కాదనలేక తనతో పాటే వెళ్ళింది. భోజనాలు చేసి హాల్లో కూర్చున్నారంతా. సిద్ధు నవ్వుతూ వంటలు చాలా బాగున్నాయమ్మా అని సులోచన గారికి చెప్పటంతో ఆవిడ కూడా నవ్వుతూ thanks అని చెప్తారు. అవును తారా, మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది అని సిద్ధు ఎగ్జైటింగ్గా అడిగేసరికి సూర్య వైపు చూసింది తార. అతను చూపు తిప్పుకునేసరికి ఏమైంది చెప్పకూడదా అని సిద్ధు అడిగాడు. అదేం లేదు, చెప్పుకోలేనిది లేండి, మా సంగతి ఎందుకు కానీ మీకేం లవ్ స్టోరీస్ లేవా? నిజం చెప్పాలంటే అస్సలు లేవండి. ఏంటో అమ్మాయిలంటే నాకు కొంచెం షివర్ వచ్చేస్తుంది. అదేంటండి, ఎందుకలా? ఎందుకలా అంటే చిన్నప్పుడు నేను ఒక అమ్మాయిని ట్రై చేసేవాడిని, కానీ ఆ విషయం తనకి ఎలా చెప్పాలో అర్థమయ్యేది కాదు. అందుకే నా ఫ్రెండ్ సూర్యని తనకి విషయం చెప్పమని పంపిస్తే తనే మాకు షాక్ ఇచ్చింది. ఏమైంది అంటే ధైర్యం కోసం నేను వాడిని వెంట పెట్టుకుని తిరిగేవాడిని. అదే నాకు కొంప ముంచింది. సూర్య దాన్ని ఫాలో అవుతున్నాడనుకొని వీడు మాట్లాడేలోపు తనే I love you చెప్పింది. అప్పుడు మీ వయసు ఎంత?
ఒక ఎనిమిదేళ్ళు ఉంటుందేమో. ఆ దెబ్బతో ఇంకెవరితో మాట్లాడాలన్నా భయం పట్టుకుంది. ఎక్కడ నేను నచ్చలేదు అని చెప్తారు అని. నచ్చడం అంటే మనం చూసే వాళ్ళలో చాలామంది మన కంటికి నచ్చుతారు సిద్ధు గారు. కానీ దగ్గరైతేనే కదా వాళ్ళ మనసు నచ్చేది. మీరు ఇలా అమ్మాయిలకి దూరంగా ఉంటే ఎలా చెప్పండి? అది నిజమే అనుకో, ట్రై చేస్తాను. తార నవ్వుతూ స్నేహ వైపు చూసింది. స్నేహ గారు, మీకేమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా అని తార అడిగేసరికి ఉలిక్కిపడింది స్నేహ. సూర్య కూడా తన వైపే చూస్తుంటే తడబడుతూ అదేం లేదంది. పర్లేదు, ఏమైనా ఉంటే చెప్పండి, నేనేమీ మీ ఆయనకి చెప్పనులేండి. వాళ్ళ ఆయనకి చెప్పినా నో ప్రాబ్లం తారగారు, ఎందుకంటే అది లవ్ చేసింది ఆదిత్యనే అని సిద్ధు చెప్పేసరికి అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది తార. తను చిన్నగా స్మైల్ ఇచ్చింది. భలే, ఇంతకీ మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది? అదైతే నేను చెప్తాను అంటూ సిద్ధు అనేసరికి స్నేహ వద్దని సైగ చేస్తుంది. కానీ సిద్ధు అదేం పట్టించుకోకుండా తార వైపు తిరిగాడు. మీకు తెలుసా, వీళ్ళ లవ్ స్టోరీ చిన్నప్పుడే మొదలైంది. దీనికి ఆరేళ్లుంటాయేమో. ఒకరోజు స్కూల్ ఫంక్షన్లో ఇద్దరూ కలిసి పర్ఫామ్ చేశారు. అప్పటి నుంచి మొదలైంది. సూర్య ఆశ్చర్యపోతూనే స్నేహ వైపు చూశాడు. తను గుటకలు మింగుతూ పక్కకి తిరిగిపోయింది. రోజూ సాయంత్రం ఆరింటికి ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నానని ఇంట్లో చెప్పి మా కాలనీ చివర ఉన్న చెరువు దగ్గర కలుసుకునేవారు. అలాగా, మరి ఈ విషయం నీ ఫ్రెండ్ సూర్యకి తెలీదా అని సూర్యనే అడిగేసరికి వాడికి ఎలా తెలుస్తుంది, తెలియకుండా మేనేజ్ చేసేవారు. మరి నీకు తెలుసు కదా, చెప్పకుండా నీ ఫ్రెండ్ని మోసం చేయొచ్చా? నేను అదే అన్నాను ఆదిత్యతో. కానీ వాడు ఒక మాట చెప్పాడు. ఏంటి? వాడి చెల్లెలతో తిరుగుతున్నానని వాడితో చెప్తే ఏం బాగుంటుందిరా అన్నాడు. అందుకే నేను కూడా చెప్పలేదు. ఇద్దరూ నన్ను అడ్డు పెట్టుకొని వాళ్ళ లవ్ని స్ట్రాంగ్ చేసుకున్నారు. నేను మాత్రం ఇలా సింగిల్గానే ఉండిపోయాను. తార అటు సూర్యని ఇటు స్నేహని చూసింది. సూర్య చూపులు స్నేహ టెన్షన్ చూసేసరికి నవ్వొచ్చింది తనకి. ముసిముసిగా నవ్వుకుంటుంటే ఏమైంది తారాగారు, ఎందుకు నవ్వుతున్నారు అని అడిగాడు సిద్ధు. ఏం లేదు ఏం లేదు, మీరు కంటిన్యూ చేయండి. చెప్పడానికి ఏముంది, ఆ తర్వాత చాలా జరిగాయి. మా ఫ్రెండ్ ఫ్యామిలీ మొత్తం ఒక ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయారు. నా చెల్లెలు స్నేహ కూడా. సారిక ఆ రోజు ఆదిత్యని కలవటానికి వెళ్ళటం వల్ల తాను మాత్రమే ప్రాణాలతో బయటపడింది. ఆ తర్వాత నాన్న సారికలోనే స్నేహం చూసుకుంటూ మా ఇద్దరినీ పెంచి పెద్ద చేశారు. స్నేహకి ఆదిత్యకి పెళ్లి చేశాడు. ఆ తర్వాత ఆయన కూడా. సారీ సిద్ధు గారు. పర్లేదులేండి, నా జాతకమే అంతా. చిన్నప్పటి నుంచి అందరూ నాకు దూరం అవుతూనే ఉన్నారు అని సిద్ధు బాధగా చెప్పేసరికి అటు స్నేహ ఇటు సూర్య ఇద్దరూ చెరో భుజం మీద చేయేశారు.
అలా అనకండి సిద్ధు గారు, మీకు మేమంతా ఉన్నాం కదా అంటూ తారా సర్ది చెప్పేసరికి నవ్వుతూ తన వైపు చూశాడు. తారా అని సులోచన గారు పిలవటంతో వస్తున్నా అత్తమ్మా అంటూ లోపలికి వెళ్ళబోతూ స్నేహ వైపు చూసింది. స్నేహ గారు, మీరు కూడా నాతో రండి, మా అత్తమ్మ ఉసిరికాయ పచ్చడి పెడుతున్నారు, రుచి చూద్దురు గాని అంటూ తన చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. సూర్య ఫోన్ రావడంతో పక్కకి వెళ్ళాడు. సిద్ధు అతన్నే గమనిస్తున్నాడు. సార్ చెప్పండి. సూర్య, ఇంటెలిజెన్స్ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, జేపీ ఇండియాకి వస్తున్నాడని. వాట్? నిజం సూర్య, ఇన్ఫర్మేషన్ కరెక్టే. సార్, వాడొస్తే సూర్యాబాయ్ గురించి నిజం తెలిసిపోతుంది కదా. అదే సూర్య నా భయం కూడా. సూర్యాబాయిని సృష్టించిందే వాడు. ఇన్ని రోజులు వాడే మాఫియా నడిపిస్తున్నాడని అందరూ నమ్మారు. కానీ జేపీకి అసలు సూర్యాబాయ్ ఎవరు అన్నది తెలుసు. నిజానికి వాడు సడన్గా అబ్స్కాండ్ అవ్వడం వల్లే సూర్యాబాయ్ ప్లేస్లో నిన్నుంచాను. ఇన్నాళ్ళు వాడు బయటకి రాలేదు కాబట్టి మన పని సులభమైంది. ఇప్పుడు కానీ వచ్చాడంటే I can't imagine సూర్య. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. రిలాక్స్, అది నిజమో కాదో ఇంకా క్లారిటీ రాలేదు. ఏదైనా జరిగితే నేను చూసుకుంటాను. వాడెప్పుడూ వాడి రియల్ ఫేస్ని బయట పెట్టడు. చూసిన వాళ్ళెవ్వరిని బ్రతకనివ్వడు అన్నారు. కనీసం వాడిని కనిపెట్టడానికి ఏదైనా గుర్తుంటే చెప్పండి. గుర్తంటే తెలీదు సూర్య. పాత రికార్డ్స్లో ఏమైనా మెన్షన్ చేశారేమో నేను ఒకసారి చెక్ చేసి చెప్తాను. ఓకే సార్ అంటూ ఫోన్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు. ఎవడు ఈ జేపీ? ఈ పద్దెనిమిదేళ్లలో సుమారుగా ఇండియాలో ఉన్న క్రిమినల్స్ అందరి హిస్టరీ బయటకి తీశాను. కానీ మా ఫ్యామిలీని చంపిన వాడెవడు వాళ్ళల్లో లేడు. ఒకవేళ ఈ జేపీకి కానీ ఇందులో ఏమైనా సంబంధం ఉండి ఉంటుందా? సూర్య అంటూ సిద్ధు పిలిచేసరికి ఆలోచనలకి బ్రేక్ ఇచ్చి అతని వైపు తిరిగాడు. ఏంటి సిద్ధు, నువ్వెవరు అని సిద్ధు అడిగేసరికి షాక్ అయ్యాడు సూర్య. వాట్? లేదు, స్నేహ నా సొంత చెల్లెలు కాదు అన్న విషయం నేను చెప్పకుండానే నీకెలా తెలిసింది అంటూ సూటిగా అతన్నే చూస్తూ అడిగాడు. నాకెలా తెలుస్తుంది సిద్ధు, ఇప్పుడు నువ్వు చెప్తేనే తెలిసింది. మరి స్నేహ ఆదిత్యల లవ్ గురించి సూర్యకి తెలియదన్న విషయం నీకెలా తెలుసు? అది ఇంకా నమ్మించాలని చూడకు సూర్య, నువ్వే మా సూర్యవని నాకు అర్థమవుతుంది. అయ్యో అదేం లేదు సిద్ధు అంటూ సూర్య ఏదో చెప్పబోతుంటే దగ్గరికి వచ్చి సూర్యని హత్తుకున్నాడు సిద్ధు. దాంతో సూర్య ఏమీ మాట్లాడలేకపోయాడు. మొదటిసారి నన్ను సిద్ధ అని పిలిచావు, అలా నన్ను సూర్య మాత్రమే పిలిచేవాడు. బ్యాచిలర్ పార్టీలో జరిగిందంతా కూడా నాకు గుర్తుంది సూర్య. నువ్వెందుకు హైడ్ అవుతున్నావో నాకు తెలీదు, కానీ నీ ఫ్రెండ్గా నేను ఒకని ఉన్నాను అన్న విషయం గుర్తుపెట్టుకో అంటూ అతన్ని విడిచి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయాడు సిద్ధు. సూర్య బాధగా అతన్నే చూస్తూ ఉండిపోయాడు.
సూర్య మాత్రం స్తబ్దుగా అలానే నిలబడ్డాడు. తారా వాళ్ళని గమనిస్తూనే సిద్ధు వెళ్ళిన తర్వాత సూర్య దగ్గరికి వచ్చింది. ఏమైంది సూర్య? సిద్ధు గానికి ఏమైనా డౌట్ వచ్చిందా? వాడికి నేనే సూర్య అని ఎప్పుడో తెలుసు. నిజమా? మరేమన్నారు? ఏం లేదు, వాళ్ళంతా ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. వాళ్ళ జీవితంలో నేను లేకపోవటమే మంచిది. ప్లీజ్ తారా, ఇంకెప్పుడూ స్నేహకి ఇంటికి తీసుకురావద్దు అంటూ సూర్య బాధపడుతూ బయటికి వెళ్ళిపోయేసరికి తార కూడా బాధపడుతూ కూర్చుంది. ఇంతలో తన భుజం మీద చేయి పడేసరికి కంగారుగా పక్కకి తిరిగి చూసిన తనకి స్నేహ కనిపించింది. స్నేహ గారు, మీరు? ఏం లేదు, ఏదో పనుందంట, బయటికి వెళ్ళాడు. నేనంతా విన్నాను తారా. వాడు లేకపోతే మేము సంతోషంగా ఉంటామని అనుకుంటున్నాడు. కానీ వాడు లేని సంతోషం ఎప్పటికీ మాకు తీర్చలేని బాధే అని చెప్పు అంటూ స్నేహ కూడా బాధపడుతూ కార్ దగ్గరికి వచ్చింది. సిద్ధు అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాడేమో. స్నేహ రాగానే తారకి బాయ్ చెప్పి కార్లో బయలుదేరారు. డ్రైవ్ చేస్తూ స్నేహని గమనించాడు సిద్ధు. వాడితో మాట్లాడాను స్వీటీ, కానీ వాడు బయటపడాలి అనుకోవడం లేదు. తెలుసు, వాడు బ్రతికున్నాడని సంతోషపడాలో మనకి దూరంగా ఉంటున్నందుకు బాధపడాలో అర్థం కావడం లేదు సిద్ధు. అన్నింటికి మించి ఆదిత్యకి నిజం తెలిస్తే ఏమవుతుందో అన్న భయం ఎక్కువగా ఉంది. తెలిస్తే ఏమైంది స్వీటీ? చూడు, ఈ విషయంలో ఆదిత్యనే సూర్యని కన్విన్స్ చేయగలడేమో అనిపిస్తుంది. ఒకసారి బావకి చెప్తే? వద్దు అని స్నేహ కంగారుగా అనేసరికి అయోమయంగా చూశాడు తన వైపు. ఎందుకు వద్దంటున్నావు? నీకెలా చెప్పాలరా? ఆదిత్య వెతుకుతున్న సూర్యాబాయి మన సూర్య ఒక్కరే అన్న విషయం నీకెలా చెప్పాలి అని మనసులోనే మదన పడుతూ కళ్ళు మూసుకొని సీటు వెనక్కి వాలింది. ఏమైందిరా అంటూ ఒక చేతితో తన చేతిని పట్టుకున్నాడు. ఏం లేదు, వాడు మనకి దూరంగా ఉంటున్నాడు అంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది కదా సిద్ధు. అది తెలుసుకోకుండా మనం ఆదిత్యకి నిజం చెప్పడం వల్ల సమస్యలే వస్తాయి. అది నిజమే. అయినా వాడు మన దగ్గర ఏం దాస్తున్నాడు తెలీదు. వాడు బయటపడే వరకు మనం తొందరపడకూడదు. ఏంటి, ఎవరి మీద డౌట్ రాలేదా? మొత్తం క్షుణ్ణంగా పరిశీలించారు కదా? ఎస్ సార్, ఎయిర్పోర్ట్లో ఉన్న ప్రతి వ్యక్తి ఐడి చెక్ చేశాం. మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్ అయినా అయి ఉండాలి, లేదంటే ఆ జేపీ అసలు ఇండియానే రాకపోయి ఉండాలి. వాడు రాకపోతే ఏ గొడవ లేదు, బట్ ఇక్కడ అడుగు పెట్టాడంటే మాత్రం మొత్తం క్రైమ్ వరల్డ్ అలర్ట్ అవుతుంది. అదే అసలైన సమస్య. ఆదిత్య మాటలు వింటూనే భరద్వాజ్ అక్కడి నుంచి పక్కకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు Surya. Any information sir? No, airports అన్నీ చెక్ చేశాం, బట్ జేపీ ఆచూకీ తెలియలేదు. గెస్ చేశాను సార్, అంత తెలివైన క్రిమినల్ మీకు దొరికిపోయేలా ఎయిర్లైన్స్లో వస్తాడని ఎలా అనుకుంటున్నారు? అంటే నీ ఉద్దేశం ఏంటి?
వాడు వస్తున్నాడు అన్న ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయితే ఖచ్చితంగా ఫ్లైట్లో రాడు. ఒకవేళ వచ్చినా మనం ఎక్స్పెక్ట్ చేసే ప్లేస్లో మాత్రం ల్యాండ్ అవ్వడు. ఒకవేళ ల్యాండ్ అయినా ఎవరికీ తెలియని రూట్లోనే ముంబైలోకి అడుగు పెడతాడు. అంటే నీ ఉద్దేశం ఏంటి? సీ రూట్లో వచ్చే అవకాశం ఉంది కదా సార్. అక్కడ కూడా నావీ ఫోర్స్ ఉంది కదా సూర్య. ఆల్రెడీ ఆదిత్య అందరినీ అలర్ట్ చేశాడు. సార్, సముద్రం ఒక అంతులేని ప్రయాణం. వాడు మన నావీ ఫోర్స్కి చిక్కేంత మూర్ఖుడు కాదు. ఖచ్చితంగా ఆ రూట్లోనే వస్తున్నాడు. కానీ ఎక్కడ ల్యాండ్ అవుతున్నాడు అన్నదే క్వశ్చన్. ఎక్కడంటే మనమెలా తెలుసుకోగలం సూర్య? సార్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం జేపీకి ఒక సీక్రెట్ ఐలాండ్ ఉంది. బట్ అది ఎక్కడుంది అనేది తెలీదు. ఒకవేళ జేపీ ఇండియాకి వచ్చింది నిజమే అయితే ఖచ్చితంగా మాఫియా హెడ్స్ అందరినీ కాంటాక్ట్ చేస్తాడు. ఏది అనేది రేపటిలోగా నాకు తెలిసే అవకాశం ఉంది సార్. అదే కదా అసలు సమస్య సూర్య. వాడు నిన్ను కాంటాక్ట్ చేస్తే వాడు ఏర్పాటు చేసిన సూర్యాబాయ్ వేరు, నువ్వు వేరు అనేది తెలిసిపోతుంది. సార్, వాడు వస్తున్నాడు అని తెలిసిన దగ్గర నుంచి మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడుతున్నారు. Don't worry, నేను చూసుకుంటాను. ఏంటి చూసుకునేది? వాడేమైనా గల్లీ రౌడీ అనుకుంటున్నావా? పదిహేడో ఏటే నలుగురిని నరికి చంపాడు. పోలీసులు పట్టుకోబోతే ఇద్దరి కానిస్టేబుల్స్ తల నరికి తప్పించుకున్నాడు. అప్పుడు మొదలైంది వాడి ప్రయాణం. ఇప్పటి వరకు చీకట్లో ఉండే మొత్తం నడిపించాడు. అలాంటి వాడి మైండ్ని మనం అంచనా వేయగలమా సూర్య? సార్ సార్ ప్లీజ్, మీకు టెన్షన్ ఎక్కువ అవుతుంది. ఈ వయసులో అది మంచిది కాదు. నేను చూసుకుంటాను అంటున్నా కదా, రిలాక్స్ అవ్వండి. వాడు ఇండియాకు వచ్చింది లేనిది ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి తెలిసిపోతుంది. ఓకే? అవును, వాడి గుర్తులు చెప్తా అన్నారు. ఉఫ్, నాకు ఓపిక లేదు సూర్య. ఇరవై ఏళ్ల క్రితం ఒక పోలీస్ ఆఫీసర్ వాడి మీద, వాడి యాక్టివిటీస్ మీద ఒక ఫైల్ రెడీ చేశారు. అది నీకు ఇస్తాను, నువ్వే చెక్ చేసుకో. ఓకే, ఎప్పుడు రమ్మంటారు? సాయంత్రం ఆరింటికి ఐమాక్స్కి వచ్చి తీసుకో, టికెట్ పంపిస్తాను. ఓకే, అయితే రెండు టికెట్స్ పంపించండి. రెండా? రెండోది ఎవరికి? మీ కూతురికి కాదులేండి. సూర్య. ఆహా, అంటే నేను మీ కూతురు వెంట పడుతున్నానేమో అన్న డౌట్తో నేను రౌడీని అని మర్చిపోయి నా మీదకే వేరే రౌడీలను పంపించారు కదా, అందుకే క్లారిటీ ఇస్తున్నాను. అసలే మీరు మీ కూతురు పెద్ద కన్ఫ్యూజన్ పార్టీ కదా. చాలేరా, అప్పుడేదో టెన్షన్లో ఏదీ ఆలోచించలేక అలా చేశాను. ప్రతిసారి దాన్ని ఎత్తి చూపించాలా? సరదాగా అన్నా సార్. రెండో టికెట్ నా వైఫ్కి, ఎప్పటి నుంచో అడుగుతుంది మూవీకి తీసుకువెళ్ళమని. తను వస్తే ఎలా? ఫైల్ ఎలా తీసుకుంటావు? నేను తీసుకుంటాను కదా, మీరు ప్రతిదానికి టెన్షన్ పడకండి. ఉంటాను. ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగిన భరద్వాజ్కి ఎదురుగా ఆదిత్య నిలబడి కనిపించేసరికి షాక్ అయ్యాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.